Hi friends, welcome to our channel. Friends, ఇవాళ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ యొక్క అప్డేట్ ఏంటనేది తప్పకుండా అందరూ కూడా తెలుసుకోవాల్సి అయితే ఉందండి. ఈ యొక్క అప్డేట్ తెలుసుకోలేదంటే కనుక మీరైతే డిసెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అయితే పొందలేరండి. డిసెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అయితే కోల్పోతారు. అయితే డిసెంబర్ నెలకు సంబంధించి వీరికి మాత్రం పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం లేదండి. వీరికి మాత్రమే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. అది ఎవరికి అనేది వీడియోలో క్లారిటీగా చెప్తారండి. వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉండబోతుందండి ntr bharosa పెన్షన్ సంబంధించి. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు తెలుసుకుంటే కనుక మ్యాక్సిమం మీకైతే ఈ ntr bharosa పెన్షన్ సంబంధించి పూర్తి క్లారిటీ అయితే వస్తుందండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. ntr bharosa పెన్షన్ సంబంధించి ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటంటే, గతంలో ఎవరైతే స్క్రీనింగ్ టెస్టులకి అటెండ్ కాలేదు అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ స్క్రీనింగ్ టెస్టులు అయితే చేసి వారికి అర్హత ఉందా లేదని చెప్పేసి అయితే చెక్ చేసి వారికి పెన్షన్లు ఇవ్వాలా, వారి పెన్షన్ తీసేయాలా, అసలు ఏ పెన్షన్ వారికి వస్తుంది అనేది అయితే చెక్ చేయబోతుందండి. దీనికి సంబంధించి ప్రభుత్వం ఆదేశాలు అయితే త్వరలో అయితే రాబోతున్నాయి ప్రభుత్వం నుంచి. అయితే ఈ యొక్క ఆదేశాలు వచ్చేంత వరకు కూడా ప్రజెంట్ ఎవరైతే ntr bharosa పెన్షన్లు నవంబర్ నెలకు సంబంధించి పొందారో వారందరికీ కూడా డిసెంబర్ నెలకు సంబంధించి పెన్షన్ పంపిణీ చేయాలని, అదేవిధంగా జనవరి వచ్చే సంవత్సరం జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలకు సంబంధించి కూడా వీరైతే పెన్షన్లు పొందే అవకాశం అయితే ఉందండి. అయితే ఈ యొక్క మార్గదర్శకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ప్రిపేర్ చేసేసిందా అంటే ఇంకా చేయలేదండి. ఈ మార్గదర్శకాలు కూడా ప్రిపేర్ చేయడానికి టైం అయితే పడుతుంది, త్వరలో అయితే వస్తాయి. అయితే ntr bharosa పెన్షన్ సంబంధించి ప్రజెంట్ స్క్రీనింగ్ టెస్టులు కూడా రెండో దశ స్క్రీనింగ్ టెస్టులు కూడా ఇంకా జరుగుతూ ఉన్నాయండి. ఈ స్క్రీనింగ్ టెస్టులు కూడా కంప్లీట్ కావాల్సి అయితే ఉంది, ఇంకా కాలేదు. అయితే ఈ యొక్క స్క్రీనింగ్ టెస్టులు కంప్లీట్ అయిపోగానే ఈ యొక్క మార్గదర్శకాలు అదేవిధంగా కొత్త జీవో అయితే రాబోతుందండి. ఈ జీవో ప్రకారం ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి పెన్షన్లు ఇవ్వడం, అర్హత ఎవరికైతే అర్హత లేదో వారి యొక్క పెన్షన్ అనేది తొలగించేయడం అనే ప్రక్రియ అనేది కొనసాగుతుందండి. కాబట్టి ఇది అందరూ కూడా దృష్టిలో పెట్టుకుండి ఎవరైతే స్క్రీనింగ్ టెస్టుల నుంచి మేము స్క్రీనింగ్ టెస్టులకి వెళ్ళకుండా బాగా తప్పించుకున్నాం, మాకు ఇప్పుడు ntr bharosa పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేస్తుంది అని సంబరపడుతున్నారు, అలాంటి వాళ్ళందరూ కూడా ఇది బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్యూచర్లో అంటే త్వరలో రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ ఇవ్వగానే అందరి పెన్షన్లు కూడా ఎగిరిపోనున్నాయండి. వీరందరికీ కూడా ntr bharosa పెన్షన్ అయితే పంపిణీ చేయరు. పర్మనెంట్గా వారి యొక్క పెన్షన్ డిజేబుల్ చేస్తున్నట్టు వారికైతే నోటీసులు అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే అందించేస్తారండి వచ్చి. కాబట్టి ఇదైతే అందరూ కూడా గమనించి ముందుగానే మీరైతే స్క్రీనింగ్ టెస్టులకి ఎవరైతే స్క్రీనింగ్ టెస్టులు ఇంకా రాలేదో అలాంటి వాళ్ళందరూ కూడా స్క్రీనింగ్ టెస్టులు అయితే వెళ్ళి చేయించుకుంటే మీ అందరికి కూడా పెన్షన్ అయితే తొలగకుండా ఉంటుందండి, పోకుండా ఉంటుంది. ఎందుకంటే అర్హత ఉంటే కనుక మీకు పదిహేను వేల రూపాయల పెన్షన్ కాకుండా ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఆరు వేల రూపాయల పెన్షన్ కాకపోయినా మీకైతే సామాన్య భద్రత ఎలిజిబిలిటీ ఉంటే కనుక సామాన్య భద్రత పెన్షన్ నాలుగు వేల రూపాయలు అనేది వస్తుంది. ఇదైతే అందరూ కూడా గమనించాలి. ఇక ఫర్దర్గా త్వరలో ntr bharosa పెన్షన్ సంబంధించి కొత్త పెన్షన్ సంబంధించి కూడా అప్లికేషన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి మార్గదర్శకాలు అనేది రెడీ చేస్తుంది. ఆ యొక్క మార్గదర్శకాలు తీసుకొస్తే కనుక రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారో వారందరికీ కూడా వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక కొత్త పెన్షన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయవలసి అయితే ఉంటుంది. కాబట్టి యాభై సంవత్సరాల ఏజ్ ఉన్న ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఫర్దర్గా వారికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటో అవైతే రెడీ చేసుకోండి. Aadhaar card, white ration card అంటే స్మార్ట్ రేషన్ కార్డు, ఇక దీంతో పాటే caste, income, date of birth certificates, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్. ఇక దివ్యాంగ సోదరులు ఎవరైనా కనుక విద్యార్థులు ఎవరైనా హాస్టల్స్లో ఉండి చదువుతుంటే కనుక వారికైతే బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో ఈ నెల పద్నాలుగు నుంచి కూడా సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేశారు. ఆల్రెడీ గతంలో నుంచి కూడా చాలామంది సదరం స్లాట్ బుక్ చేసుకుని వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. వీరందరూ కూడా పదివేల మందికి పైగా ఉన్నట్లయితే గుర్తించారు. కాబట్టి వారందరికీ ఫస్ట్ ప్రయారిటీ అయితే ఇస్తారు. వారికి అయితే ఫస్ట్ స్క్రీనింగ్ టెస్టులకి వెళ్ళడానికి స్లాట్లు అయితే బుక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. వారైతే స్క్రీనింగ్ టెస్టులు అయితే చేసుకుంటారు. ఇప్పుడు ప్రజెంట్ స్లాట్లు నవంబర్ నెలకు సంబంధించి, డిసెంబర్ నెలకు సంబంధించి ఓపెన్ అయినాయి. కాబట్టి మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు ప్రజెంట్ అయితే వచ్చే జనవరి ఫిబ్రవరిలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ntr bharosa పెన్షన్లో పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందాలన్నా, ఆరు వేల రూపాయల పెన్షన్ మీరు పొందాలన్నా మీకైతే కంపల్సరీ ఈ యొక్క సదరం స్లాట్ బుక్ చేసుకుని సదరం సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక పదివేల రూపాయలు మెడికల్ పెన్షన్ తీసుకోవాలనుకుంటే కనుక డాక్టర్ చేత ధృవీకరించినటువంటి మెడికల్ సర్టిఫికేట్లు అనేది చాలా ఇంపార్టెంట్. మెడికల్ సర్టిఫికేట్స్ అనేవి అన్నీ కూడా పరిశీలించిన తర్వాత మీకైతే పదివేల రూపాయల పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు మెడికల్ పెన్షన్ కింద శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా డిసెంబర్ నెలకు సంబంధించి యథావిధిగా అందరికీ కూడా ntr bharosa పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఖచ్చితంగా అందరూ తమ యొక్క ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు కూడా దగ్గర పెట్టుకుంటే అయితే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా ఎవరైతే స్పౌస్ పెన్షన్స్ కొత్తగా అప్లై చేసుకున్నారో వారికైతే కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయితే అవుతున్నాయండి. కాబట్టి వాటికి సంబంధించి కూడా డబ్బులు అయితే వస్తాయి. డిసెంబర్ నెలకు సంబంధించి అందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి వీరందరూ కూడా పెన్షన్లు అయితే తీసుకోండి. త్వరలోనే ntr bharosa పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్ అయితే రాబోతుందంటే జీవో అనేది రాబోతుందండి. ఈ జీవోలో ఏముంటాయంటే ntr bharosa కొత్త పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలు, అదేవిధంగా ఎప్పటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ జరుగుతుంది అనే డీటెయిల్స్ అయితే ఉంటాయండి. ఆ తేదీ నుంచి అందరూ కూడా కొత్త పెన్షన్లకు అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఇది అందరూ కూడా గమనించాలి. ఇంకా ప్రభుత్వం నుంచి అఫీషియల్గా అయితే అప్డేట్ అయితే ఏమీ రాలేదండి. అయితే మేబీ ఈ నవంబర్ ఎండింగ్ డిసెంబర్ మొదటి వారం చూడాలి, లేదంటే కనుక డిసెంబర్ ఎండింగ్ జనవరిలో కూడా వచ్చిన ఆశ్చర్యపోయిన అవసరం లేదండి. ప్రజెంట్ అయితే ntr bharosa పెన్షన్ సంబంధించి ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్ అయితే ఇవ్వండి. ప్రజెంట్ ntr bharosa పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా చాలా రద్దీగా అయితే కసరత్తు అయితే చేస్తున్నారు. ఎందుకంటే పెన్షన్ వెరిఫికేషన్ అనేవి జరుగుతున్నాయి, సదరం స్లాట్స్ అనేది ఓపెన్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రజెంట్ అయితే చాలా రద్దీగా అయితే ఏర్పడ్డదండి. ntr bharosa పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా అందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.